మంగళం జయమంగళం చక్కటి తులసీదేవి మంగళహారతి పాటలు. మంగళం జయ మంగళం మహాలక్ష్మి రూపం శ్రీ తులసికి మంగళం జయ మంగళం శ్రీకృష్ణ తులసికి మంగళం శ్రీలక్ష్మి తులసికి మంగళం శ్రీకృష్ణ తులసికి మంగళం శ్రీలక్ష్మి తులసికి మంగళం. మంగళహారతి గైకొనవే మా తులసి శ్రీ తులసి మంగళహారతి గైకొనవే మా తులసి శ్రీ తులసి మంగళహారతి గైకొనవే మా తులసి శ్రీ తులసి మంగళము జయ మంగళము శ్రీరామ తులసి మంగళం మంగళము జయ మంగళము మా తులసి మాతకు మంగళం శ్రీలక్ష్మి తులసి మాతకు మంగళం జయ మంగళం. మంగళహారతి గైకొనవే మా తులసి జయ తులసి మంగళహారతి గైకొనవే మా లక్ష్మి తులసి మాయమ్మ తులసి మంగళహారతి గైకొనవమ్మా. జయ మంగళం నిత్య శుభమంగళం మా తల్లి తులసికి జయ మంగళం నిత్య శుభమంగళం శ్రీలక్ష్మి తులసికి మంగళహారతి గైకొనవమ్మా లక్ష్మి తులసి సిరులను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి రూపము నీవమ్మా ఇలలోన వెలసితివమ్మా బృందావనిగా మమ్ము ఉద్ధరించుటకై ఇలలోన వెలసితివమ్మా శ్రీలక్ష్మి తులసి బృందావనిగై సిరి మహాలక్ష్మి మంగళహారతి గై కొనవమ్మా లక్ష్మి తులసి. నిన్ను తలచిన చాలు తల్లి సకల శుభములు కలుగును కర్మములన్నీ తొలగిపోవును సర్వదేవతలు నీలోనే నుండేనమ్మా. ప్రాతకాలమున నిన్ను పూజించిన ఉభయ సంధ్యలలో నిన్ను సేవించిన సిరులను కురిపించేవమ్మా శ్రీ మహాలక్ష్మి రూపము నీవమ్మా. అందుకోవే మా మంగళహారతులు అందుకోవమ్మా. శ్రీలక్ష్మీ తులసి అందుకోవమ్మా, మంగళహారతులందుకోవమ్మా. మా ఇంటి పెరటిలోనా వెలసితివమ్మా, మా ఇంటి మహాలక్ష్మి వినీవమ్మా. శ్రీ తులసి కృష్ణ తులసి రామ తులసి కృష్ణ తులసి రావమ్మా, లక్ష్మి తులసి రావమ్మ. కృపతో మము బ్రోవుమమ్మా, కరుణతో మమ్ము కాచుకోవమ్మా. కన్న తల్లివై కంటి పాపలా మమ్ము కాచుకోవమ్మా. మా ఇంటి పెరటిలోన వెలసితివమ్మా, మా ఇష్ట దైవం నీవమ్మా. లక్ష్మి తులసి రామ తులసి కృష్ణ తులసి కృపతో మము బ్రోవుమమ్మా, మంగళహారతి అందుకోవమ్మా. శ్రీలక్ష్మి తులసి రక్షించే తల్లివమ్మా, రామ తులసి వినీవమ్మా. సౌభాగ్యములనిచ్చేటి నిండైన ఐదవతనము మగువలకు అందించే చల్లని తల్లి లక్ష్మి తులసి మంగళహారతి అందుకోవమ్మా, మా మంగళహారతి అందుకోవమ్మా. రామ తులసి కృష్ణ తులసి లక్ష్మి తులసి మంగళహారతులు అందుకోవమ్మా. నీ దళమున ఎన్నో ఔషధ గుణములు నుండేనమ్మా, నిండైన ఆరోగ్యము మాకు కలిగించేవమ్మా. గుడిలోన నీ దళము తీర్థమయ్యమ్మా, అంత్యకాలమున మోక్షమును మాకిచ్చెదవమ్మా నీవే తీర్థమై మాకు. శ్రీలక్ష్మి తులసి కృష్ణ తులసి రామ తులసి మంగళము జయ మంగళము, మంగళహారతి అందుకోవమ్మా, మా మంగళహారతి అందుకోవమ్మా. శ్రీలక్ష్మి తులసి జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం. మాయమ్మ మా తల్లి శ్రీ తులసి మాతకు జయ మంగళం నిత్య శుభమంగళం, మాయమ్మ తులసి మాతకు.